Hi friends, welcome to Mahika Truths. మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారికి ఒక దేవి యొక్క శక్తి తోడుగా ఉంది. ఇది ఎవరు అనేది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఏ దేవి యొక్క శక్తి ఈ తులారాశి వారికి తోడుగా ఉంటుంది, అలాగే ఆ దేవి యొక్క శక్తి వల్ల ఈ తులారాశి వారు ఎటువంటి శుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఈ దేవత ఆరాధన ఎటువంటి మంచి కార్యాలు మరియు వీరికి ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇస్తాయి. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాల కింద జన్మించిన వారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక మానవత్వం వీరిలో అధికంగా కనిపిస్తుంది. ఎవరైనా ఆపదలో ఉంటే సహాయం చేయాలనే ఆసక్తి వీరికి ఎక్కువ. అటువంటి మంచి మనస్తత్వాన్ని ఈ తులారాశి జాతకులు కలిగి ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులకు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పుడు మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు ఈ తులారాశి వ్యక్తులు. అయితే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక కొంతమంది సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తాయి. అంటే మీ యొక్క జీవితంలో కొంతమంది వ్యక్తులకు సహాయం చేయాలని అంటే వారు ఆపదల్లో ఉన్నారని వారికి సహాయం చేసి తర్వాత వారి నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాక ఉంటే వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని అవసరం తీరిపోయాక మీతో మాట్లాడటం మానేస్తారు. అటువంటి పరిస్థితుల్లో కూడా మీ యొక్క జీవితంలో చూస్తారు. ఈ విధంగా మానసికంగా మీరు కృంగిపోయి లోనటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో అదృష్టం కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ అదృష్టాన్ని లాక్కునే వారు అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి. ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశం వచ్చిందని మీరు అందరితో సంతోషంగా ఆ విషయాన్ని షేర్ చేసుకుంటారు. కొంతమంది వ్యక్తులు దీన్ని అవకాశంగా తీసుకుని మీకు నచ్చిన అవకాశాన్ని వారు చేజెక్కునే ప్రయత్నం చేస్తారు. అది వ్యాపార అవకాశం కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు. ఇలాంటి సందర్భాలు మీకు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరు ముందుకు సాగాలి. అప్పుడే జీవితంలో మీరు సత్ఫలితాలు అయితే పొందుతారు. ఇదివరకు మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా కష్టాలను, నష్టాలను ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చేత మానసికంగా కృంగుదలకు లోనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమంది తులారాశి వ్యక్తులకి సొంత ఇంటి కల అనేది కలగానే మిగులుతుంది. ఎంతో నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నం ఫలించడం లేదు. మీ యొక్క బడ్జెట్లో మీ ల్యాండ్ దొరకకపోవడం కూడా కావచ్చు. ఒకవేళ దొరికినా కానీ మీరు గృహం నిర్మించుకోవడానికి డబ్బు సమకూరకపోవడం కూడా కావచ్చు. ఇటువంటి అనేక రకాల ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి, ఈ సమస్యల సుడిగుండంలో చిక్కుకొని కొంతమంది వ్యక్తుల వల్ల మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఆర్థికంగా మీరు దిగజారిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మీ వ్యాపార జీవితంలో ఎంతగా మీరు శ్రమ పడినా కానీ ఫలితం మాత్రం దక్కకపోవడం, అంటే లాభాలు సరిగ్గా లేకపోవడం, పోటీదారులు ఎక్కువగా ఉండడం, ఇటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో అనేక రకాల సవాళ్లను మీరు ఎదుర్కొంటున్నారు. ఈ విధంగా మీ యొక్క జాతకంలో అనేక రకాల శుభ అశుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు మోసపోయినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. నమ్మిన వ్యక్తుల ద్వారా మీరు కూడా మానసికంగా కృంగుదలకు లోనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఇక నుండి మాత్రం మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. మీకు తోడుగా ఈ దేవి యొక్క శక్తి అనేది కనిపిస్తుంది. ఆ దేవి ఎవరు అంటే కనకదుర్గమాత. ఆ దుర్గమాత యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవడానికి అవకాశాలు అత్యధికంగా మీ ముందుకు రాబోతున్నాయి. ముఖ్యంగా ఇంతకుముందు మిమ్మల్ని అవమానపరిచిన వారు కావచ్చు, మిమ్మల్ని మోసం చేసిన వారు కావచ్చు, మీ యొక్క జీవితంలో అనేక రకాల చెడు ఫలితాలను సృష్టించిన వారు కూడా కావచ్చు. ఇక ముందు వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో వారు ఏ రకమైన సమస్యలు అయితే సృష్టించారో ఇక ముందు వారు అటువంటి వాటిని తాము అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీ పైన ఉంది. ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంది. మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వారిని ఆ అమ్మవారు వారిపై ఆ ఆగ్రహాన్ని కురిపించబోతుంది. వారి జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఆ దుర్గాదేవి యొక్క శక్తి నీడ అనేది వారి యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో వాటన్నింటిని కూడా అతి త్వరలో విముక్తి అనేది లభించబోతుంది. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వస్తుంది, దానికి పరిష్కారం కనుక్కోవడం అనేది మనకు ఒక రకంగా చెప్పాలంటే అసాధ్యమని చెప్పుకోవాలి. అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి అంటే ఇంకో పక్క మరొక సమస్య అనేది ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఈ విధంగా సమస్యకు పరిష్కారానికి మధ్య అనేక రకాల కొత్త సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అటువంటి స్థితిలో ఉన్న వారికి ఈ సమయంలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో సమస్యకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. ఆ పరిష్కారానికి తిరిగి సమస్య అనేది ఉత్పన్నం అవ్వదు. అంటే కేవలం పరిష్కారం మాత్రమే లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో దుర్గాదేవి యొక్క శక్తి తోడుగా ఉండటం మూలంగా అనేక రకాల శుభ ఫలితాలు పొందడానికి అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే ఆ దుర్గా అమ్మవారి యొక్క కృపతో ఆర్థికంగా కూడా మీరు పురోగతి సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇంతకుముందు కుటుంబ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా లేకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల వల్ల విభేదాల కారణంగా మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇటువంటి ఎన్నో రకాల సమస్యలను మీరు అనుభవించి ఉన్నారు. ఇక ముందు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సమస్యలకు పరిష్కారాలను అన్వేషిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఏవైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకతాటిపై నిలబడి వాటిని ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ అనారోగ్య సమస్యల కారణంగా మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడితే ఆ సమస్యలకు కూడా ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంది కనుక. కాబట్టి ఆర్థిక పరంగా పురోగతి మాత్రమే కాదు, మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. అలాగే ఆదాయ మార్గాలు కూడా మీకు పెరుగుతాయి. ఈ విధంగా దుర్గాదేవి యొక్క శక్తి తోడుగా ఉండటం మూలంగా మీ యొక్క శత్రువులను కూడా మీరు జయించగలుగుతారు. అంతకుముందు సాధించలేని అతిపెద్ద విజయాలను మీరు ఖచ్చితంగా ఈ సమయంలో సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది విద్యార్థుల జీవితాలు చూడొచ్చు, పోటీ పరీక్షలు రాసి వారి యొక్క జీవితంలో చూడొచ్చు, అలాగే ఉద్యోగస్తుల జీవితంలో, వ్యాపార జీవితంలో, గృహిణీల జీవితంలో కూడా చూడొచ్చు. అంటే ఏదైతే సాధించాలనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా సాధించడానికి దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉంది. అలాగే మీకు ఎల్లవేళలా అండగా కూడా ఉంటుంది. తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి దుర్గా చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు బాగా మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్యఫలితాన్ని పొందుతారు. తులారాశి వారు మేము చెప్పిన విధంగా కనుక జాగ్రత్తలు తీసుకుంటే ఆ దుర్గాదేవి ఆశీస్సులతో మీకు అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇప్పుడు వచ్చేటివి నవరాత్రులు. ఆ సమయంలో దుర్గాదేవిని కనుక పూజిస్తే ఆ దేవి అండ మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.